తల్లి వివాహేతర సంబంధం గొడవ వల్ల ఏడాది పసికందు చనిపోయింది. ఈ ఘటన తిరుపతి జిల్లా చంద్రగిరిలో జరిగింది. వివాహేతర సంబంధం గొడవలో పసికందుని పోగొట్టుకుంది. భర్త మరణించిన తర్వాత మరో వ్యక్తితో సహజీవనం చేసిన తల్లి ఈరోజు తన బిడ్డని పోగొట్టుకుంది. చంద్రగిరికి చెందిన ప్రసన్న భర్త గతేడాదే జైల్లో మరణించిండు. అప్పటికే గర్భవతిగా ఉన్న ప్రసన్నకి కూతురు పుట్టింది. భర్తకి మంచి స్నేహితుడైన సుబ్రహ్మణ్యంతో సహజీవనం కారణమైంది. గత కొంతకాలంగా సుబ్రహ్మణ్యంతో వివాహేతర సంబంధం కొనసాగిస్తుంది. వివాహేతర సంబంధం కొనసాగిస్తున్న ప్రసన్న వ్యవహారం సుబ్రహ్మణ్యం భార్య ఉమాకు తెలిసిపోయింది. దీంతో భర్తను నిలదీసిన ఉమా తన బంధువులతో కలిసి ప్రసన్న ఇంటికి వచ్చింది. చంద్రగిరిలోని వీధి గుడిలో ఉంటున్న ప్రసన్నతో గొడవకు దిగి దాడికి పాల్పడింది. ప్రసన్న ఉమా మధ్య జరిగిన దాడి సమయంలో ప్రసన్న కూతురు ఏడాది దీక్షిత తీవ్రంగా గాయపడింది. దాడి సమయంలో ప్రసన్న చేతిలో ఉన్న కూతుర్ని కింద పడేయడంతో పరిస్థితి విషమించింది. వెంటనే చంద్రగిరిలో ఉన్న హాస్పిటల్కి స్థానికులు తరలించారు. చికిత్స పొందుతూ దీక్షిత చనిపోయింది. ప్రసన్న ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ప్రసన్నపై దాడి, దీక్షిత మరణానికి కారకులైన సుబ్రహ్మణ్యం, అతని భార్య, అతని కుటుంబ సభ్యులని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.